డాక్టర్ గారు, ఇప్పుడు ఇటీవల కాలంలో చూస్తున్నాం, ఎక్కువగా ఇంతకు ముందు 50 ఏళ్ళ పైబడిన వాళ్ళకి, 45 పైబడిన వాళ్ళకి గుండె జబ్బులు. ఇటీవల కాలంలో యువకులు ఎక్కువ శాతం గుండె జబ్బులు వస్తాయి. ఎక్కువ యువకుల్లో హార్ట్ అటాక్ పడటానికి ప్రధాన కారణాలు ఏమిటి? జీవనశైలిలో ఏదన్నా ఎంత ప్రభావం చూపుతుంది? మరియు ఇందులో కొత్తగా వచ్చిన ఏఐ ఆధారిత రిస్క్ ప్రిడిక్షన్స్ కానీ ఏమన్నా అందుబాటులో ఉన్నాయి?
ఇప్పుడు ఏఐ ఆధారిత సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అనేది సుమారు ఒక 20 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ప్రాముఖ్యతని గుర్తించలేక వరల్డ్ వైడ్ కార్డియాలజీ కమ్యూనిటీ కూడా దాన్ని కొంత నెగ్లెక్ట్ చేసింది. అయితే గత 3-4 సంవత్సరాల్లో ఈ సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అనేది మనం ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చే 10, 15, 20 సంవత్సరాల ముందే ఆ బీజం పడుతుంది, ఆ కొలెస్ట్రాల్ పొరను కనుక్కోవడానికి సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ ఏఐ ఆధారిత ఈ టెక్నాలజీ ద్వారా ముందే కనుక్కుంటే మనం దాన్ని పెరగకుండా, సడన్గా చిట్లకుండా కొలెస్ట్రాల్ లోయరింగ్ టాబ్లెట్స్ కానీ బ్లడ్ థిన్నర్స్ కానీ ఇవన్నీ మనం ఇవ్వడానికి చేయడానికి అవకాశం ఉంటుంది.